అందరికీ నమస్కారం. మన జిల్లా కోర్టు ప్రాంగణంలో ఫోర్టీన్త్ జూన్ రోజు నేషనల్ లోక్ అదాలత్ జరగనున్నది. ఈ లోక్ అదాలత్ సందర్భంగా తొమ్మిదో తారీఖు నుండి పద్నాలుగో తారీఖు వరకు మేము జిల్లా కోర్టు ప్రాంగణంలో ఏడు బెంచీలు కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరూ, మన వనపర్తిలో ఉన్న లిటిగెంట్ పబ్లిక్ అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఏవైనా రాజీ పడదగ్గ కేసులు ఉంటే వాళ్ళు రాజీ పడాలని కోరుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, అయినా సరే at the cost of repetition, రాజీ మార్గమే రాజమార్గం. ఒక్కసారి మనం రాజీ పడితే తర్వాత చాలా ఆనందంగా ఉండొచ్చు, కోర్టు చుట్టూ తిరగడం మానేయొచ్చు. తర్వాత మనము కోర్టుకి ఏమన్నా కోర్టు ఫీ అది కట్టుంటే ఈ లోక్ అదాలత్లో కేసులు సెటిల్ అయిపోతే ఆ కోర్టు ఫీ కూడా వాపస్ తీసుకోవచ్చు. నెక్స్ట్, అన్నిటికంటే మించి దీంట్లో అప్పీల్ ఉండదు. కాబట్టి మళ్ళీ మీరు ఇప్పుడు ప్రతి చోట కూడా మున్సిఫ్ కోర్టులో కేసేస్తే అక్కడ ఓ- ఓడిపోయిన వాళ్ళు జిల్లా కోర్టుకు వస్తారు. అక్కడ ఓడిపోతే మళ్ళీ సెకండ్ అప్పీల్ అంటూ హైకోర్టుకి వెళ్తారు. కానీ ఈ లోక్ అదాలత్ ద్వారా కేసులు సెటిల్ అవుతే అసలు అప్పీల్ అనేదే ఉండదు. అంటే ఇరు వర్గాలు రాజీ అయితేనే, ఒక సెటిల్మెంట్కి వస్తేనే కోర్టు ఒక అవార్డు ఇస్తుంది. ఆ అవార్డుని ఇద్దరు గౌరవిస్తారు. So there would be no more litigation, right? So ఇందులో ఏ కేసులు పరిష్కరించబడతాయి అంటే ఫ్యామిలీ కోర్ట్ మ్యాటర్స్, అలాగే ఎంవి యాక్ట్, తర్వాత ఎలక్ట్రిసిటీ, తర్వాత బ్యాంక్ కేసెస్, తర్వాత promissory note cases, N I Act cases, ఇలాగ రాజీకి ఆమోదమైన కేసెస్ అన్నీ కూడా ఈ లోక్ అదాలత్ ద్వారా మనం సెటిల్ చేయబడతాయి. ఆ, దీని ద్వారా మనకి, మీకు ఎలాగో చెప్పాను, కక్షలు కార్పణ్యాలు ఉండవు, అందరూ పీస్ఫుల్ లైఫ్ లీడ్ చేయొచ్చు. పైగా మనకి చాలా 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 సమయం మన కుటుంబం కోసం వెచ్చించాల్సి ఉంటుంది. అలాంటి మన విలువైన సమయాన్ని ఈ అనవసరమైన కేసుల కోసం వినియోగించి కోర్టుల చుట్టూ తిరిగి ఉదయం నుండి సాయంత్రం వరకు మీ టైం వేస్ట్ చేసుకోకుండా రాజీకి వీలైన కేసులన్నీ మీరు సెటిల్ చేసేసుకుంటే ఆ, ఆ, మీరు ఒక మంచి ఉదయాన్ని చూస్తారు. You can be very happy by dedicating all your precious time for your, whether it may be office or family. ఏదైనా మీ వాల్యుబుల్ టైంని వాల్యుబుల్ పనులకి మాత్రమే ఖర్చు పెట్టాలి. అది ఆ సిద్ధాంతం పెట్టుకొని కోర్టులో రాజీ పడదగిన కేసులని రాజీ అయిపోండి, రైట్?